అమ్మ రెండు నిమిషాలు అయితే మీరు ఎత్తుకుని అందరు పోయినాయి, అటు పోయాకనే ఉరుకు వస్తారు. ఈ ఉరికినాకుంది పని పెట్టిన
చేసినారా మామయ్య?
రాదురమ్మ, మీరు ఎత్తుకోకపోతే
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా మిరపకాయ కుప్పలు ఎత్తుకుంటుర్రో మా వాళ్ళు. జోకిన కుప్పలు అందరూ ఒకేసారి ఎగబడతారు ఇక, అందుకే ముందే జోకు పెడుతురు అనమాట. ఒక్కొక్కరు వచ్చి ఇప్పుడు కుప్పలు ఎత్తుకుంటారు అనమాట.
దాంట్లోనే పడి దానికి ఎత్తుకుంటే అన్నీ పో చూడక
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఎత్తుకుంటారో. హాయ్ ఫ్రెండ్స్, నాది
అమ్మ మీద పెట్టిందమ్మ, నీళ్ళు పోతలేవని ఫోన్లా.
నాది చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉరికొస్తుర్రో మా వాళ్ళు కుప్పల కోసం.
తర్వాత కానీ అటు ఇటు చూడరే.
మాటలూరు వాళ్ళు పెట్టవేందే.
అడ్డూరుకు వచ్చినా చూడండి, దబ్బా బస్తాలు ఎదుర్కొని వస్తుర్రు వీళ్ళు. మిరపకాయల కోసం ఎంతమంది వచ్చిర్రు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నూట నలభై నూట యాభై మంది ఉర్రు. కుప్పలు ఎత్తుకుంటుర్రు. ఏ విధంగా వచ్చిర్రు మిరపకాయల కోసం. ఓకే ఫ్రెండ్స్, అమ్మో చెప్ప ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. అక్క అయితేనా బాగా వస్తున్నట్టు కుప్పెత్తు కాదు సామి.
ఎత్తుకున్నావు ఫస్ట్.
ఎక్కువ రాదు కొంచెం నాదే.
ఏదిరా? ఫోటో తెలిసి అవుతుందా అమ్మా దెబ్బ.
చూడండి ఇంత పెద్ద కళ్ళ ఉంది. ఈ ఆసామి పాపం ఈసారి మిరపకాయకి రేట్ లేదని చాలా బాధపడుతుండు. అయినా గిట్ట పాపం వేసినందుకు తప్పదు కదా, కూలోళ్ళు పెట్టాలి కదా. ఇగో ఈ ముసలోళ్ళు గిట్ట వస్తుర్రు, చాలా కష్టపడుతుర్రు పిల్లలు పెట్టరని. తప్పదు కదా, ఓళ్ళు పెడుతురు ఇయ్యాలి రేపు పిల్లలు ఎవరు పెట్టరు, మనమే చేసుకోవాలి. Okay friends, bye.